సాయిరామ్. నేను మీ ashok maharaj. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూసి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. నేను కూడా సాయశక్తిలో మీకు అర్థమయ్యేటట్టు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. వీడియోని మీ స్నేహితులకు కావచ్చు, మన బంధువులకు కావచ్చు, లేదా మనకు తెలిసిన వారికి షేర్ చేయగలరు. ఈ వీడియోలో ముఖ్యంగా ప్రతి ఒక్కరింట్లో ఉండాల్సినటువంటి ఫలం అంటే పండు, ప్రతి ఒక్కరింట్లో ఉండాలి ఈ పండు అనేది. ఈ పండు ఉంచడం ద్వారా, అంటే పూజా మందిరంలో ఈ పండును ఉంచడం ద్వారా ఐశ్వర్యము, జనాకర్షణ రెండు కలుగుతుంది. మరి ఏంటి ఆ పండు, ఎలా వాడుకో, ఎలా ఉంచాలి అనే పూర్తి విషయాన్ని గమనించినట్లయితే శ్రీఫలం అంటాం, లేదంటే లక్ష్మీ ఫలం అంటాం. అంటే దీన్ని మారేడు పండు, లేదంటే బిల్వ బిల్వ దళాలు అంటారు కదా, మారేడు చెట్టు, దాంట్లో వచ్చేటువంటి కాయ ఆ పండు మీకు అర్థమవుతుంది కదా, మారేడు పండు. ఈ మారేడు పండుని రెండు సగాలుగా కోసి దాంట్లో ఉన్న గుజ్జునంతా తీసేసి దాన్ని ఆయుర్వేద పరంగా చాలామంది వాడుకుంటారు. అది మీ ఇష్టం, వాడుకోండి, లేదంటే లేదు, అది మీ ఇష్టం. కానీ ఆ రెండు డొప్పలు ఏవైతే ఉంటాయో, బిల్వదళం యొక్క పండు యొక్క డొప్పలు ఏవైతే ఉంటాయో దాంట్లో లక్ష్మీదేవికి సంబంధించినటువంటి ఏదైనా ఒక నామాన్నో, సూత్రాన్నో, అష్టోత్తరాన్నో, సహస్రనామాన్నో ఏదైనా కానీ కావచ్చు, ఒక డొప్పలో కొంచెం కుంకుమ తీసుకొని అర్చన చేసినట్లుగా ఆ డొప్పలో వేస్తూ రండి. ఆ డొప్పని అలానే ఆ కుంకుమని ప్రతిరోజు కూడా మీరు ధరిస్తూ ఉండండి. జ ఘర్షణ ధనాకర్షణ కలుగుతుంది. మరో సగం డప్పు ఉంటుంది కదా, ఈ మరో సగం డప్పులో శివ పంచాక్షరి మంత్రాన్ని చెప్తూ విభూది వేస్తూ రండి. ఈ విభూది, ఈ కుంకుమ, ఈ రెండు కూడా ఎప్పుడైతే మన పూజా మందిరంలో మారేడు దళాల డొప్పల్లో ఉంచినట్లయితే ఆ కుంకుమని కానీ ఆ విభూతిని కానీ ప్రతిరోజు వాడుకుంటూ వచ్చినట్లయితే ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. అందులో మనశ్శాంతి, జనాకర్షణ, ధనాకర్షణ, ఇలా ఒకటి రెండు అని చెప్పడానికి లేదు. అన్ని రకాల శుభాలని, అంత పాజిటివ్ ఎనర్జీని మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది ఈ marredpallam యొక్క డొప్పలతో పూజ చేయడం ద్వారా. వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. సాయిరామ్.